ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేసిన వరి ధాన్యానికి నగదు చెల్లింపులు చేయాలని రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతు రాంబాబు డిమాండ్ చేశారు. వైరాలోని విశాల సహకార పరపతి సంఘం కార్యాలయంలో రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇక రైతులకు నగదు చెల్లింపులు కాక రైతులు ఇబ్బందులకు గురవుతున్నారని బొంతు రాంబాబు అన్నారు. వైరా సహకార సంఘంలో సుమారు పదిహేను కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే నగదు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి, ధాన్యం డబ్బులు రైతుల అకౌంట్ ధాన్యం డబ్బులు రైతు అకౌంట్కి జమ కాలేదు. ఖమ్మం జిల్లాలో నూట యాభై కోట్లు రూపాయలు వాళ్ళ పన్నెండు వేల మంది రైతులకు పెండింగ్ ఉంది. జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ డబ్బులు వెంటనే రైతుల అకౌంట్కి జమ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వైరా నియోజకవర్గ పరిధిలో అనేక గ్రామాల్లో వరి పంట తప్ప ఇంకొక పంట ప్రత్యామ్నాయ పంట వేసే అవకాశం లేదు. వానాకాలం సీజన్ ముగిసింది. యాసంగి సీజన్లో ఇవాళ వరి వేశారు. ఎరువులు, పురుగు మందులు అవసరం ఉంది, కూలీల యొక్క ఖర్చు ఉంది, పిల్లగాళ్ళ చదువులు, కుటుంబ సభ్యుల అనారోగ్యానికి గురై కూడా డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇతర పంటలు కానీ ఇతర ఆదాయం లేదు. ఈ వడ్ల డబ్బులు వస్తేనే వాళ్ళ కుటుంబ పోషణ కూడా గడిచే పరిస్థితి ఉంది. రైతులు సొసైటీ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి ఈ రోజా రేపు వస్తాయని చెప్పి రోజు ప్రతిరోజు రైతులు వచ్చి ఎదురు చూస్తూ ఉన్నారు.